కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నల్ల చట్టాలను మళ్లీ పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని చూస్తుందని ఏఐటీయూసీ హనుమకొండ జిల్లా అధ్యక్షుడు జక్కు రాజు గౌడ్ మండిపడ్డారు. ఈ సందర్భంగా వారు స్థానిక హెచ్పీసీఎల్ గ్యాస్ ప్లాంట్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. కమలాపూర్లో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిర్వహించిన గ్రామీణ భారత్ బంద్ నిరసనలో ర్యాలీలో పాల్గొన్నారు. ఉపాధి హామీ చట్టాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేయాలని చూస్తుందని ధ్వజమెత్తారు. కార్మికులకు వ్యతిరేకంగా తీసుకువచ్చిన జీవోలను కేంద్ర ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని కోరారు. కార్మిక రైతుల పక్షాన ఏఐటీయూసీ నిరంతర పోరాటాలు నిర్వహిస్తామని తెలిపారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! కార్మికులపై కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కార్మికులపై కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కనీస వేతనాలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు, వేతనాలు, కార్మికులకు కనీస వేతనాలు. కార్మికులపై కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కార్మికులపై కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను.
Swaraj News, సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన Swaraj News. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పని చేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number 9441623078.